ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
మనం అనుకున్నాం కదా, కొంతసేపటికి తనను ఎవరో తాళ్లు వేసి కిందికి గుంజుతున్నట్లు, ఎవరో బలంగా గాలి లోపలికి పీల్చుకుంటూ ఉంటే ఆ గాలి వెంట తాను కిందికి కొట్టుకుపోతున్నట్లు హనుమంతుడికి అనిపించింది సముద్రంలో అని మనం రామకార్యానికి వెళ్ళేటప్పుడు అని అనుకున్నాం కదా. స్వామి ఇంకొక ఆటంకం వచ్చిందని ఇప్పుడే ఆ సురస నుంచి తప్పించుకొచ్చాడు, ఆ పర్వతం నుంచి తప్పించుకొచ్చాడు, మళ్ళీ ఏదో కొత్త సమస్య వచ్చింది, సుగ్రీవుడు చెప్పింది జ్ఞాపకం వచ్చింది, జాగ్రత్త అక్కడ ఉంటుందది. సుగ్రీవుడు చెప్పినటువంటి గుర్తుల ప్రకారం సింహిక అనేటువంటి రాక్షసి ఉండేటువంటి సముద్ర ప్రాంతం ఇదేనని అర్థమైపోయింది అనుకున్నాం కదా. ఈ సింహిక తిమింగలాకారంలో నీళ్ల అడుగున ఉండే ఒక రాక్షసి. అసలు అది కదులుతుంటే నీళ్లంతా ఎట్లా వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది, సునామీలాగా. ఆ పైనుంచి నీడ పడితే ఆ నీడను పట్టుకొని పైనున్నటువంటి జీవి పక్షి అయినా విమానమైనా దేవతలైనా సరే గుంజి వేయగలటువంటి వింత శక్తి దానికి ఉంది. ఏది వెళుతున్నా గుంజేస్తుందట. ఆ పైన ఉండే నీడ కిందికి తీసేటువంటి శక్తి ఈ సింహిక, ఈ రాక్షసికి ఉంది అని అర్థం. సరే, వింత శక్తి ఉండేది అని చెప్పాడు సుగ్రీవుడు. అట్లా గుంజేసిన వాటిని మింగేస్తూ ఉండటం దానికి ఒక సరదా, సరదా అట. ఆహారము సరదా రెండు దానికి. వరగర్వితురాలైనటువంటి ఈ ఒక సింహిక, ఈ రాక్షసికి ఎంత శక్తి ఉందో. అందుకనే దీనికి ఇంకొక పేరు, సింహికకి ఇంకొక పేరు, దీనికి ఒక టైటిల్ ఏమని, ఛాయాగ్రాహిణి అనేటువంటి పేరు కూడా ఉంది దీనికి. ఛాయాగ్రాహిణి అంటే నీడను పట్టి తినేది, మింగేది అని కూడా దానికి టైటిల్ ఇచ్చేశారు అందరూ. ఎందుకంటే చాలామందిని మింగేసింది కదా, రాక్షసులు మింగేసింది, ఆకాశ మార్గంలో ఎగిరే వాళ్ళందరినీ మింగి పారేసింది. ఆ ఛాయాగ్రాహిణి మెల్లగా నీటిపైకి తేలుతూ తన భయంకరమైన నోరు పైకెత్తుతూ తనను బలంగా గుంజేస్తుందని హనుమకు తెలిసింది. అప్పుడు అర్థమైంది, ఓహో ఇదే. అప్పుడు అనుకున్న దాని నోట్లో పడితే నేను రామకార్యం చేయలేను, ఎందుకంటే అంత పెద్దది అది అనేటువంటి భావన రావటంతో హనుమంతుడిలో ఉండినటువంటి ఉత్సాహము ధైర్యము పెరిగి భయం మాటే గుర్తు రాలేదు. రామా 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 అనుకున్నాడంతే. జై గురుదత్త.